తిండి తినాలి అంటే పని చేయాలి, పని చేయాలి అంటే ఊరు దాటాలి, ఊరు దాటాలి అంటే ఏరు దాటాల్సిందే. ఏరు దాటడానికి కూలి వెళ్తున్న ఆడవాళ్ళ అవస్థలు ఇప్పుడు మీకు కంటికి కనపడుతున్నాయి అనుకుంటా. బా
ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేయడం అని అంటారు. ఇంకో సామెత కూడా ఉంది, ఓడ మీద ఉన్నంతసేపు ఓడ మల్లన్న, ఓడ దిగిన తర్వాత బోడి మల్లన్న. ఇవి మన రాజకీయ నాయకులకు అచ్చంగా సరిపోతాయి. వీడియో చూపించుకుంటూ ప్లేస్ ఏదో చెప్పట్లేదని బాధపడొద్దు మిత్రులారా. mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం లింగంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని నల్లరాళ్ళ గుట్ట తాండా ప్రజల ఆవేదన ఇది. కాదు కాదు, ఆక్రోశన. కడుపులకు అన్నం తినాలి అంటే ఇలా కష్టపడింది గొంతులోకి మెతుకు దిగదు. ఎందుకోసం అంటే తినాలి అంటే సంపాదించాలి కదా, సంపాదించాలి అంటే కూలిపోవాలి కదా. ఓట్లు తప్ప ప్రజల ఆవేదన పట్టని పాలకులు. డెబ్బై ఐదు వసంతాలు స్వతంత్ర దినోత్సవాలు జరుపుకున్న భారతదేశంలో ఇప్పటికీ ఇలాంటి గ్రామాలు ఉన్నాయి అంటే మరి సిగ్గుతో తలదించుకోవాల్సింది ఎవరు? ఈ పాపానికి, ఈ మహిళల కష్టానికి కారణం ఇప్పుడు ఉన్న ప్రభుత్వమా గత ప్రభుత్వమా అని వీడియో చూసి, వార్త చూసి ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకోకండి. వీళ్ళ కష్టాలు తీరడానికి దారులు ఏమున్నాయి, సొల్యూషన్స్ ఏమున్నాయి అని ఆలోచించండి. ముఖ్యమంత్రి జిల్లా అని పెద్దగా చెప్పుకునే రాజకీయ నాయకులారా, ఇది మీ కంటికి కనబడితే ఒకసారి ఆలోచన చెయ్యండి.
లింగంపేట నుండి నల్లకుంట తాండాకు మూడు కిలోమీటర్ల దూరం, సుమారు రెండు వందల యాభై మంది జనాభా నిత్యం ఈ వాగు దాటాల్సిందే. ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు వచ్చిండ్రు పోయిండ్రు.
సీసీ రోడ్డు వేస్తామంటారు, కానీ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళా అటు సైడ్ కన్నెత్తి చూడరు. మళ్ళా ఎలక్షన్ల సమయంలోనే ఆడికొచ్చి తప్పకుండా రోడేస్తామంటారు. ఇది జడ్చర్ల మండలం mahabubnagar జిల్లాలోని లింగంపేట నుండి నల్లకుంట తాండాకెళ్ళే ప్రజల యొక్క దీన గాథ. ఎవరో ఒకరు నదిలో కొట్టుకుపోయినప్పుడు వచ్చి సచ్చిన శవం దగ్గర నాలుగు ఫోటోలు దిగి ఖర్చులకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇచ్చి వెళ్ళిపోతారు. కానీ ఆ కుటుంబం పడే ఆవేదన, ఆ కుటుంబం యొక్క భవిష్యత్తు ఏంటనే విషయం ఈ పాటికి ఆలోచన చేసిన నాయకుడు మన జడ్చర్ల మండలంలో లేడు. ఒకవేళ ఆ డబ్బులు ఇచ్చే బదులు త్వరితగతిన రోడ్డు శాంక్షన్ చేసి వాళ్లకు ఈ కష్టాలు తీరితే కుటుంబము ఒకరి మీద ఆధారపడే అవకాశం రాదు, అవసరం రాదు కదా.
నేను మిమ్మల్ని ఎవరిని విమర్శిస్తలేదు, ఏ ఎమ్మెల్యేని అంటలేను, ఏ ఎంపీని అంటలేను. సాటి భారత పౌరుడిగా డబ్బులు తీసుకొని ఓటేసినందుకు ఇది నువ్వు అనుభవించాల్సిందే మిత్రమా. నేను నా ఆవేదన చెప్పట్లేదు, ఆవేశంగా చెప్పట్లేదు, ఆలోచించమని చెప్తున్నా. రేపు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో మీ సత్తా చూపెట్టి మీకు సహకరించి మీకు ఓటేసే నాయకుడిని ఎన్నుకోండి. ఇప్పుడు అవకాశం నీ కాళ్ళ దగ్గరికి, నీ చేతుల దగ్గరికి నీ మూ వస్తుంది. కనుక నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే నీ ఊరి నీ ఊరికి రోడ్డు నాలుగే నాలుగు రోజులలో వస్తుంది. ఇప్పుడు నీ చేతిలోనే ఉంది. ఓటుకు అమ్ముకుంటావా, ఓటు నేను సరిగ్గా వినియోగించుకొని నీ ఊరికి రోడే ఇచ్చుకుంటావా?